ఆధార్, ఓటర్, పాన్ కార్డుల జిరాక్స్ పత్రాలు కూడా చూపించి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఆర్టీసీ డిపోను ఆయన సందర్శించారు. డిపో ఆవరణలో మొక్కలు నాటి నీరు పోశారు. ప్రస్తుతం మడకశిర డిపో ఆక్యుపెన్సీ వంద శాతం దాటినట్లు ద్వారకా తిరుమలరావు తెలిపారు. త్వరలో రాష్ట్రానికి మరో వెయ్యి కొత్త బస్సులు రానున్నాయన్నారు. ఉచిత బస్సు వినియోగించుకోవడానికి త్వరలోనే క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులు జారీ చేస్తామని ఆయన వెల్లడించారు.
స్త్రీశక్తి పథకం సో దీని తీరుతెన్నులు ఎలా ఉన్నాయో కూడా తెలుసు- తెలుసుకుందామని, అదేవిధంగా మా స్టాఫ్ తో మాట్లాడాలని, కొంతమంది ప్రయాణికులతో కూడా ముచ్చటించాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కొత్త వెహికల్స్, ఇంకా కొత్త బస్సులు రాబోతున్నాయి. ఒక వెయ్యి యాభై బస్సులు ఇప్పటికి శాంక్షన్ అయినాయి, ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు. అది రావడానికి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారయ్యాక వచ్చినప్పుడు కొన్ని నాలుగు నెలలు పట్టవచ్చు. ఆ రాష్ట్రంలో ఉన్న మహిళలు అయితేనే పిల్లలు అయితేనే చాలా ఆ, క్రమశిక్షణగా మేబీ మరి మొదటి రోజు లాంచింగ్ అప్పుడే సీఎం గారు ఒక పిలిపించారు. మీరు కూడా కొంచెం కండక్టర్లు, డ్రైవర్లు కొంచెం ఇబ్బంది పడకుండా విధంగా మా వాళ్ళకు కూడా మేము ఇన్స్ట్రక్ట్ ఆదేశాలు ఇస్తాము. ఆ, డిజిటల్ పర్మిట్ చేయమన్నాం. ప్రస్తుతానికి కొంచెం ఇబ్బంది అయినప్పటికీ ఆ, జిరాక్స్ కూడా అలౌ చేయమన్నాం. వీలైనంత త్వరలో వీళ్ళందరికీ కూడా స్మార్ట్ కార్డు చేయబోతున్నాం. ప్రతి ఒక్కరూ ఇక ఆధార్ పట్టుకోవాల్సిన అవసరం ఏం పట్టుకోవాల్సిన, ఆ స్మార్ట్ కార్డు తీసుకొచ్చినట్లయితే దాంట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. అది ఒకసారి స్కాన్ చేసేస్తే ఆటోమేటిక్ గా అది మాకు లెక్కలో ఉంటుంది, ఎంతమందికి ఇచ్చారో. ప్లస్ మేము కరెక్ట్ గా జీరో టికెట్ ఇస్తాం లేదో ప్రభుత్వానికి లెక్క వస్తుంది. తెలంగాణలో భద్రాచలం, మళ్ళీ మన రాష్ట్రంలో ఎటపాక అనే ఏరియా వస్తుంది. ఎందుకంటే విలీన మండలానికి సంబంధించిన విషయం ముఖ్యంగా వచ్చినప్పుడు దాన్ని మేము ఎన్క్లేవ్ రూట్ కింద పరిగణిస్తాం, అంటే అలౌ చేస్తాం.